ఎమ్మెల్సీగా సర్దార్ రవీందర్ సింగ్ ను గెలిపించాలి. ఉమ్మడి karimnagar, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల నుండి పట్టభద్రుల All India Forward Bloc Party అభ్యర్థి మాజీ మేయర్ సర్దార్ సింగ్ ను ఎమ్మెల్సీగా గెలిపించాలని తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ కులాల అధ్యక్షుడు ఎంఎస్ నరహరి కోరారు. సోమవారం karimnagar ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో మాజీ మేయర్గా, రాష్ట్ర సివిల్ సప్లై శాఖ చైర్మన్ గా వివిధ పదవులు చేపట్టిన అపారమైన రాజకీయ అనుభవం ఉన్న సర్దార్ రవీందర్ సింగ్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపించాలని పిలుపునిచ్చారు. కొందరు డబ్బులు పంపిణీ చేసి అడ్డదారులు గెలవాలని చూస్తున్న వారిని నమ్మకుండా ప్రజల పక్షాన ఉన్న రవీందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎంబీసీ నాయకులు పాల్గొన్నారు.
ఎంఎస్ నరహరి, తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ కులాల అధ్యక్షులుగా ముందుగా మీడియా మిత్రులకి, ప్రింట్ మిత్రులకి అందరికీ ఒక పట్టభద్రుల karimnagar నాలుగు జిల్లాల పట్టభద్రుల సోదరులకి నమస్ నమస్కారం చేస్తూ, ఈరోజు మన karimnagar పట్టణంలో సర్దార్ రవీందర్ సింగ్ గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గత మేయర్గా, karimnagar మేయర్గా, ఒక సివిల్ సప్లై మాజీ చైర్మన్గా అనేక సేవలు అందించే ఘనత ఆయనకు దక్కింది. అలాగే ఒక రూపాయికి దాన సంస్కారాలు, ఒక రూపాయికి ఒక వాటర్ సప్లై ఇచ్చే వ్యక్తి మనకి ఎల్లవేళ్లలో ఉన్న రవీంద్ర సింగ్ గారు ఈరోజు మనకు ఒక చిన్న కులాలకైనా రవీంద్ర సింగ్ గారు అన్నగారికి అత్యంత మెజార్టీ ఈ యొక్క ఇరవై ఏడు తారీఖు ఏదైతే జరుగుతున్నదో ఆ ఆ రోజు ప్రతి ఒక్క మన అభ్యర్థికి వచ్చి మిస్ కాకుండా మన రవీంద్రనాథ్కి మనకు వేయాలి. ఎందుకనంటే ఈరోజు కొన్ని కోట్లు ఖర్చులు పెట్టే బీసీలలో ఒక నాలుగైదు కులాలే ఉన్నాయి, నాలుగైదు కులాలే ఉన్నాయి. ఆ కులాల వాడికే మనకు సపోర్ట్ ఇస్తున్నారు. మన చిన్న కులాలు, అత్యంత వెనుకబడిన కులాలు, ఆణిముత్యం లాంటి ఒక రవీంద్ర సింగ్ అన్న గారు ఒక ఎలిజిబుల్ ఉన్న ఒక వ్యక్తి మనకు అలా అలాంటి వ్యక్తికి మనకు పట్టభద్రులకు ఎంతమంది మన నాలుగు జి నాలుగు జిల్లాలు అయితే ఉన్నాయో ఆదిలాబాద్, karimnagar, మెదక్, నిజామాబాద్, ఈ నాలుగు జిల్లాలకు మా యొక్క ఎం బీసీ ఎంబీసీ కులాలు పట్టభద్రుల ఎవరైతే ఉన్నారో వారికి మనవి చేయని ఏమనగా, ఈరోజు మన గొంతు వినిపించుకోవాలంటే, మన చట్టసభల్లో ఏదైనా గొంతు వినిపించుకోవాలంటే ఇలాంటి వాళ్ళనే మనకు చట్టసభల్లో పంపించినట్లయితేనే మనకు మనుగడ ఉంటుంది. అదే ఈరోజు పైసల కోసం మీకు తెలియనిదేముంది, అనేక మంది కోట్లు గుమ్మరించి ఈరోజు ఆ లైన్లో వస్తున్నారు. అలాంటి వ్యక్తి కావాలన్నా మనకు ఈరోజు పిలిస్తే పలికే ఏదన్నా సేవ చేసే వ్యక్తి మనకు కావాలన్నా, అది మనం గ గమనించుకోవాల్సిన తగ్గ విషయం. ఈరోజు ఎన్నిక ఎన్నిక కోసము, ఆ పదవి కోసము ఎంతోమంది ఆ లైన్లో ఉన్నారు. డబ్బులు ఈరోజు విరళంగా గుమ్మరిస్తున్నారు. అలాంటి వ్యక్తి వాళ్ళంటి వ్యక్తులు వద్దు. మనకు కావాల్సింది ఏంటంటే ఈరోజు మనకు కావాల్సిన వ్యక్తి karimnagar పట్టభద్రులు ఏదైతే ఉన్నారో ఈరోజు అత్యంతగా మెజార్టీ ఈరోజు ఇక్కడ కావాలి. ఎందుకంటే ఒక మేయర్గా చేసిన వ్యక్తి, సేవలు అందించిన వ్యక్తి మనకు కావాలన్నా ఈరోజు డబ్బులకు అమ్ముడు పోయి ఈరోజు పదవి గద్దె దింకిన ఎక్కిన తర్వాత మన గేటు దగ్గర కూడా రానివారు. అది మనం పట్టభద్రుల్లో కూడా గ గమనించదగ్గ విషయం. ఎందుకనంటే మా చిన్న చిన్న కులాలు ఈరోజైతే చిన్న కులాలు ఏమున్నాయి, ఎంబీసీ ఒక నాలుగైదు కులాలు నేను పేర్లు తీసుకోను కానీ నాలుగైదు కులాలు వాళ్ళకే వాళ్ళకే ఎమ్మెల్సీ పదవులు రావాలి, వాళ్ళకే ఎమ్మెల్యే కావాలి. మేము బీసీలము కాదా, మేము బతకొద్దా? మా గొంతు ఒక గొంతు చట్టసభల్లో వినిపించుకోవాలంటే మా వ్యక్తి ఉంటేనే మేము మెమరాండం ఇవ్వగలుగుతాము, మేమేమన్నా ఆయన దగ్గర వెళ్ళి చెప్పుకోగలుగుతాం మా బాధలు మా ఏదన్నా. పట్టభద్ర సోదరులారా, మీరు అన్నీ వినండి, మీరు విద్యావంతులు, మీరు ఏం చెప్పే అవసరం లేదు. మీ రోజు అన్నీ వినండి. ఏదైతే మన పక్షాన ఉంటాడో, మన బీద వాళ్ళ పక్షాన ఉంటాడో, అట్టాడి సేవ చేసిన వాళ్ళ పక్షాన ఉంటాడో వాడికి గెలిపించుకునే బాధ్యత మీ చే మీ యొక్క భుజ స్కంధాల మీద ఉంది. విన్నారా లేదా? ఈరోజు ఎన్నో చెప్తారు, ఎన్నో మాయకబుర్లు చెప్తారు, కానీ వాళ్ళ మాటలు వినకండి. ఒక బీసీ, ఎంబీసీ కులాల వ్యక్తి అన్ని ఎలిజిబుల్ ఉన్నాడు, ఏది ఎలిజిబుల్ అయినా లేదనే కాదు. ఒక మేయర్గా చేశాడు, ఒక సివిల్ సప్లై చేశాడు. పిలిస్తే మీకు అన్న చిన్న పని చెప్పినా మీ దగ్గర నుండి చేసిన వ్యక్తి కావాలా. ఈరోజు డబ్బుల నుండి వాళ్ళని పవర్ కోసము వాళ్ళు అనుభవించి మళ్ళీ మనకు దగ్గర కూడా నానియరు. కోట్లు గుమ్మరిస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు, కోట్లు గుమ్మరిస్తున్నారు. మన సేవ చేసేవాడు ఎవడు కావాలి? ఇలాంటి రవీంద్ర సింగ్ అన్న గారికి అత్యంత మెజార్టీ మొదటి ప్రాధాన్యత ఒకటి ఇవ్వాలి. మొదట ప్రాధాన్యత ఇచ్చి ఏ ఒక్క కూడా karimnagar పట్టభద్రులకు నా పాదాభివందనం చేస్తున్నా, ఏ ఒక్క ఓటు కూడా రవీంద్రనాథ్ మిస్ కావద్దు. ఎందుకంటే మీకు మీ కళ్ళ ముందు వ్యక్తి, మీకు కోరుకున్న వ్యక్తి, అలాంటి వ్యక్తిని వదులుదామా? ఈరోజు కోట్లు గుమ్మరించి గద్దెలు ఎక్కించే వాళ్ళని కావాలా? అది నిర్ణయించబడ్డ పట్టభద్రులు పాదాభివందనం చేస్తున్న నాలుగు జిల్లాల పట్టభద్రుల వాళ్ళకి. ఎందుకంటే మాకు మచ్చలేని నాయకులం. ఈరోజు నరహరి అంటే ఒక రాష్ట్రాధ్యక్షుడిగా నేను ఎవరికి వత్తసు పలకను. ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ మేము దానికి పక్షాన ఉంటాం. అది గమనించాలి. దయచేసి అత్యంత మెజార్టీ మీరు ఏ ఓటు కూడా ఈరోజు వేరే వాళ్ళకి వేయకండి. వేస్తే అది మనకు నష్టమవుతుంది. ఇప్పుడు ఎన్ని ఎన్నేళ్ళు ఆ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవి ఆ దానికోసము ఎన్నో కోట్లు గుమ్మరించి ఆ గద్దె ఎన్నికనికి తయారు ఉన్నారు. మీకు మాయ కబుర్లు చెప్తారు, మాయ చేస్తారు. ఈరోజు నేను చెప్తాను వేరే వాళ్ళకి, బీసీలు దొరకలేదా మీకు? బీజేపీ ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలు లేరా? బీసీల సంఖ్య మాకొద్దా? మా పదవులు వద్దా? అంట్లో కూడా చిన్న కులాలు, చిన్న కులాలకు మాకు ఎలిజిబుల్ ఉన్న కులాలకు కూడా ఏ ఒక్కరు కూడా ఈ మీరు దేవుళ్ళు లాంటి వాళ్ళు ఎవరు? మీ యొక్క ఓటర్లు ఎవరు? పట్టభద్రులు, మీరు మాకు దేవుళ్ళు. మీకు సేవ చేసే భాగ్యము రవీంద్రనాథ్ గెలి గెలిపేయండి. రాష్ట్ర అధ్యక్షుడిగా ఎల్లవేళలా కొట్లాడి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా నేను ముందుకు తీసుకెళ్తాను. మీ మీ యొక్క మా మీద నమ్మకం ఉండండి. రవీంద్ర.